అరుణాచల శివ. మన దేశంలోని అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రాలలో ఒకటైన అరుణాచలానికి వెళ్ళాలనుకుంటున్నారా? ఆ అరుణాచలేశ్వరుడు కొలువైన ఈ పవిత్ర క్షేత్రం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. శివుడు అగ్నిస్వరూపంగా దర్శనమిచ్చే ఈ దివ్యస్థలానికి వేలాది మంది భక్తులు, సాధకులు మరియు పర్యాటకులు వస్తూ ఉంటారు. అరుణాచల పర్వతం చుట్టూ గిరిప్రదక్షిణ చేయడం, శివుడి సన్నిధానంలో ధ్యానం చేయడం లాంటి అనుభవాలని మనం మర్చిపోలేము. కానీ అరుణాచలంలో మంచి అకామిడేషన్ కూడా కావాలి. మరి తక్కువ బడ్జెట్లో మంచి అకామిడేషన్ ఎలా దొరుకుతుంది? ఎలా ఎంచుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలామంది అరుణాచలం యాత్రకు వెళ్ళేప్పుడు ఎదుర్కొనే పెద్ద సమస్య మంచి హోటల్ అందుబాటు ధరలో దొరుకుతుందా? మనలో చాలామందికి ఏం కావాలంటే శుభ్రమైన గది, మంచి మంచం, పరిశుభ్రమైన బాత్రూమ్, కనీసం 4 రోజులు శాంతిగా గడిపేందుకు వీలైన ప్రదేశం. ఖరీదైన హోటళ్లలో బస చేయాలంటే బడ్జెట్ పెరిగిపోతుంది. కానీ మరోవైపు చాలా చౌకైన హోటల్స్ అయితే కనీస సౌకర్యాలు కూడా అందకపోవచ్చు. అరుణాచలంలో ఉచిత హోటల్స్ నుంచి ఖరీదైన హోటల్స్ వరకు అన్నీ ఉన్నాయి. సాధారణ హోటల్లో శుభ్రమైన గది, సౌకర్యవంతమైన మంచం, అటాచ్డ్ బాత్రూమ్, కొన్నిసార్లు ఉచిత వైఫై ఉంటుంది. మీరు ఏ హోటల్కి వెళ్ళినా మంచి శుభ్రమైన గది, శుభ్రమైన మంచం, దుప్పట్లు, శుభ్రమైన బాత్రూమ్, టాయిలెట్, చలికాలం అయితే వేడినీటి సౌకర్యం, సురక్షితమైన వాతావరణం ఉందో లేదో చూసుకోవాలి. సాధారణంగా ఇటువంటి హోటల్స్లు 1000 నుంచి 2000 వరకు ఉంటాయి. పీక్ సీజన్లో అయితే కొంచెం ఎక్కువ, అదే ఆఫ్ సీజన్లో అయితే కొంచెం తక్కువ కావచ్చు. మీకు అరుణాచలం ఆలయం చుట్టూ ఇలాంటి చిన్న చిన్న హోటల్స్ చాలానే ఉంటాయి. ఇవి కాకుండా గెస్ట్ హౌస్లు, హోమ్ స్టేలు ఉంటాయి. 4-5 రోజులు అరుణాచలంలో ఉండాలనుకునే వారికి ఇవి బెస్ట్ ఆప్షన్. గెస్ట్ హౌస్లు హోటళ్ల కంటే చాలా చవక. ఇక్కడ కూడా ప్రాథమిక సౌకర్యాలు ఉంటాయి. కానీ హోటల్లో లభించే లగ్జరీలు ఉండవు. హోమ్ స్టేలు అంటే స్థానిక కుటుంబాలు తమ ఇంట్లోనే అదనపు గదులను పర్యాటకులకు అద్దెకు ఇవ్వడం. ఇక్కడ మీకు కుటుంబ వాతావరణం దొరుకుతుంది. ఆ ఇంటి వారితో కలిసి భోజనం చేయొచ్చు. స్థానిక సంస్కృతిని నేరుగా అనుభవించవచ్చు. ఈ గెస్ట్ హౌస్లు రోజుకు 500 నుండి 1500 వరకు ఉంటాయి. అయితే అమౌంట్ అనేది రూమ్ సైజు, వాళ్ళు అందించే సౌకర్యాల మీద ఆధారపడి ఉంటుంది. అరుణాచలంలో అనేక ఆశ్రమాలు కూడా ఉన్నాయి.
రమణ మహర్షి ఆశ్రమం లాంటి ప్రసిద్ధ ఆశ్రమాలతో పాటు చాలా చిన్న ఆశ్రమాలు కూడా భక్తులకు ఉచితంగా వసతి సౌకర్యాలను కల్పిస్తున్నాయి. రమణాశ్రమంలో అకామిడేషన్ ఎలా బుక్ చేయాలో మరో వీడియోలో వివరించాము. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. ఆశ్రమంలో బస చేయడానికి ఎక్కువ ఖర్చు అవ్వదు. కొన్ని ఉచితంగా ఉంటాయి. కొందరు విరాళాలు తీసుకుంటారు. ఆశ్రమాలలో కొన్ని నియమాలు పాటించాలి. నిశ్శబ్దంగా ఉండడం, వేళకు లేవడం, నిద్రపోవడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం, సాత్విక ఆహారం తీసుకోవడం లాంటి కండిషన్స్ ఉంటాయి. ఆధ్యాత్మిక అనుభవం కోసం వచ్చిన వారికి ఆశ్రమాలు చాలా బాగుంటాయి. కానీ సాధారణ పర్యాటకులకు హోటళ్ళు లేదా గెస్ట్ హౌస్లు బాగుంటాయి. హోటల్ సెలెక్ట్ చేసుకునే ముందు లొకేషన్ సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఆలయానికి దగ్గరగా ఉన్న హోటల్స్ చాలా సౌకర్యవంతంగా ఉంటాయి. మీరు ఆలయానికి కాలినడకన వెళ్ళిపోవచ్చు. గిరిప్రదక్షిణ చేయడానికి చాలా దగ్గరగా కూడా ఉంటుంది. ఈ ప్రాంతంలో ధరలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. కానీ ప్రయాణం ఖర్చులు తగ్గుతాయి. టౌన్ ప్రాంతంలో చాలా రకాల హోటల్స్, గెస్ట్ హౌస్లు లభిస్తాయి. ఇక్కడ ధరలు సాధారణంగా తక్కువగా ఉంటాయి. అలాగే షాపింగ్ కోసం, భోజనం కోసం అన్ని సౌకర్యాలు ఉంటాయి. నగరానికి కొంచెం దూరంగా, ప్రకృతికి దగ్గరగా ఉండాలనుకునే వారికి ఈ ప్రాంతాలలో ఉన్న హోమ్ స్టేలు చాలా బాగుంటాయి. ప్రశాంతంగా టైం గడపాలనుకునే వారికి ఇవి చాలా మంచి ఆప్షన్. మీరు అరుణాచలానికి ఎందుకు వస్తున్నారో దాని ఆధారంగా కూడా లొకేషన్ ఎంచుకోవడం మంచిది. మంచి హోటల్ లేదా వసతిని తక్కువ ధరలో బుక్ చేసుకోవడానికి ఈ చిట్కాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. అరుణాచల ప్రయాణం కనీసం ఒక నెల ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. పౌర్ణమి రోజులు, కార్తీక దీపం, శివరాత్రి వంటి పర్వదినాలలో చాలా రద్దీగా ఉంటుంది. ఆ సమయాలలో బుకింగ్లు ముందుగానే చేసుకోవడం మంచిది. త్వరగా చేసుకున్న వారికి మంచి గదులు, ఆలస్యంగా చేసుకున్న వారికి మిగిలిన గదులు లభిస్తాయన్న విషయం గుర్తుంచుకోండి. ఈ రోజుల్లో చాలా ఆన్లైన్ వెబ్సైట్లు హోటళ్లను బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. వీటిలో బుకింగ్ చేసుకునేప్పుడు ధరలను కంపేర్ చేసుకోవచ్చు. హోటల్ ఫోటోలను చూడవచ్చు. ఇతరుల రివ్యూలను చదవవచ్చు. ముందుగానే బుక్ చేసుకుంటే డిస్కౌంట్లను కూడా పొందవచ్చు. ఆన్లైన్లో హోటల్ను బుక్ చేసుకునే ముందు తప్పకుండా ఇతరుల రివ్యూలను చదవండి. ఇతరుల రివ్యూస్ చదవడం వల్ల మనకు డెసిషన్ తీసుకోవడం చాలా ఈజీ అవుతుంది. హోటల్ క్లీన్గా ఉందా లేదా, సిబ్బంది మర్యాదగా ప్రవర్తించారా లేదా, ఈ విషయాలన్నీ చెక్ చేసుకోండి. కొన్నిసార్లు నేరుగా హోటల్కి ఫోన్ చేసి మాట్లాడితే ఆన్లైన్లో లభించే ధరల కంటే తక్కువ ధరలకు రూమ్స్ దొరకొచ్చు. ముఖ్యంగా ఎక్కువ రోజులు ఉండేవారికి ఇది మంచి ఐడియా.
హోటల్ని బుక్ చేసుకునే ముందు మీకు కావలసిన ముఖ్యమైన సౌకర్యాలు ఉన్నాయా లేదా తెలుసుకోండి. అటాచ్డ్ బాత్రూమ్, వేడినీటి సౌకర్యం, వైఫై, మంచి వెంటిలేషన్, అవసరమైతే ఏసీ లేదా ఫ్యాన్, లిఫ్ట్ సౌకర్యం ఉందో లేదో కనుక్కోండి. అరుణాచలం వెళ్లేవారికి తక్కువ బడ్జెట్లో సింపుల్గా హోటల్ బుకింగ్ చేయాలనుకునే వారికి తమిళనాడు టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ నిర్వహిస్తున్న ఆలయం హోటల్ బెస్ట్ ఆప్షన్. ఈ హోటల్నే యాత్రి నివాస్ అని కూడా అంటారు. ఆలయం హోటల్ అరుణాచలం ఈశాన్యలింగం ఆలయానికి పక్కనే ఉంటుంది. ఇది అరుణాచలేశ్వర ఆలయానికి చాలా దగ్గరలో ఉంది. ఈ హోటల్లో డీలక్స్ రూమ్, ఏసీ రూమ్ ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా ఉంటుంది. రూమ్స్ చాలా పెద్దవిగా ఉంటాయి. 4-5 మెంబర్స్ దాకా ఉండే అవకాశం ఉంటుంది. ఫ్రీ బ్రేక్ఫాస్ట్, 24 గంటల రిసెప్షన్ సర్వీస్, వేడి నీళ్లు, పార్కింగ్ ప్లేస్ ఉంటాయి. ఇక్కడ గదులు 1000 రూపాయల నుంచి మొదలవుతాయి. మీ బడ్జెట్ని బట్టి రూమ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆలయం హోటల్లో రెస్టారెంట్ కూడా ఉంది. ఇక్కడ South Indian specials, Tamil Nadu special వంటకాలు దొరుకుతాయి. అయితే రద్దీ సమయాల్లో కాకుండా సాధారణ రోజుల్లో అరుణాచలం వెళ్ళండి. దీనివల్ల తక్కువ ధరలో మంచి హోటల్స్ దొరుకుతాయి. సోమవారం నుండి శుక్రవారం వరకు ఉన్న రోజులు సాధారణంగా తక్కువ రద్దీగా ఉంటాయి. ఆ శివుడి దయతో మీ అరుణాచల యాత్ర ఆనందంగా, సక్సెస్గా సాగాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఉపయోగకరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.